స్టోర్టుపురం సుధాకర్ గారిని మనం పిలిచాం. దొంగలకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి స్కూల్ పెట్టాడు ఆయన. ఏమండి, డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవింగ్ నేర్పే స్కూలు, టైలరింగ్ నేర్పే స్కూలు, ఏమండి ఇట్లా స్కిల్స్ డెవలప్మెంట్స్ ఉంటాయి కదా అక్కడక్కడ. ఆయన ఏం పెట్టాడట? దొంగలకు ట్రైనింగ్ ఇస్తుండ ఆయన. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఇంక 10 మంది దొంగలు కావాలి. అలా చాలామంది త్రాగుబోతులు, చాలామంది రకరకాలుగా. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, ఇలాంటి వారు ఉన్నారు, వారిని దేవుడు లాగివేస్తాడు ఏదో ఒక రోజున, తీసివేస్తాడు ఏదో ఒక రోజున. నా ప్రాణమా ఆయన నమ్ముకొని మౌనంగా ఉండి ఆయన చూసుకుంటాడు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. నా ప్రాణమా ఆయన మీద విశ్వాసముంచు. నీ మీద పడేవారు ఎవరైనా ఉన్నా, నిన్ను దూషించేవారు ఎవరైనా ఉన్నా, నిన్ను నెట్టివేసేవారు ఎవరైనా ఉన్నా, నిన్ను కొట్టాలని చూసేవారు ఎవరైనా ఉన్నా, నిన్ను నష్టపరచవాలని ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా, నీ మీద ఆడిపోసుకుంటున్నా, నీ పరువు తీస్తున్నా, నిన్ను నిందిస్తున్నా, నిన్ను హేళన చేస్తున్నా, నిన్ను అవమానపరుస్తున్నా, లేయా దూషింపబడుట ద్వేషింపబడుట చూచి యెహోవా ఆమె గర్భమును తెరిచినట. ఏంటండి? లేయా ద్వేషింపబడుతుందంట. జబ్బు కల్లదానా, మీ నానంటే మోసగాడు, నువ్వు మోసగాడు, మోసగాత్తేవేనా? నేను మీ చెల్లెని ప్రేమించాను కదా, మీ నాన్న దొరికితే ఇంట్లోకి వచ్చేస్తావా? నువ్వన్నట్టు తిరగొద్దా బుద్ధి లేనిదానా అని యాకోబు ఎన్నంటున్నాడో నాకు తెలియదండి, క్షమించాలి దేవుడు. ద్వేషింపబడుతుందంట. నేను చేసుకోవాల్సింది నీ చెల్లెని కదా, నువ్వెలా వచ్చావు ఇంట్లోకి? మీ నాన్నంటే మోసగాడు, నీ బుద్ధి ఏమైంది, నీ జ్ఞానం ఏమైంది? ద్వేషింపబడుతుందంట. దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడట. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఒక గుడ్డివాడిని బాగు చేస్తాడు యేసయ్య యోహాను సువార్తలో. శాస్త్రులు పరిసయ్యులు వారిని ఏం చేశారు? వెలివేశారు, వెలివేశారు. తేప అడుగుతారు కదా మాటి మాటికి, నిన్ను స్వస్థపరిచిన వాళ్ళు ఎవరు ఎవరు అంటే, ఆయన ఎవరో నాకు తెలియదు కానీ నేను ముందు మాత్రం గుడ్డివాడిని, ఇప్పుడు మాత్రం చూస్తున్నాను అని చెప్తాడు. ఆ తర్వాత చూస్తే అక్కడ వచనం గుర్తు ఎతుకుదాం. యోహాను సువార్త 9వ అధ్యాయంలో 35వ వచనం.
పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు
పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని, బా స్తోత్రం చెప్తారా?
వానిని కనుగొని.
వెలివేసిరని యేసు విని.
వెలివేసిరని యేసు విని ఏం చేశాడట? కనుగొన్నాడట వానిని.
చెప్పెను.
చాలు, ఇక తర్వాత అంటారు మేము గుడ్డివాళ్ళమా? అక్కడ చూడండి, నాకు వాక్యమంతా బాగా విలువైనది, కానీ నాకు ఆసక్తి కలిగించిన మాట ఏంటంటే, వెలివేయబడిన వానిని యేసు కనుగొన్నాడు. ఆ గుడ్డివాడు ధనవంతుడని కానీ, ఆ గుడ్డివాడు యేసయ్యకి భోజనం పెట్టాడని కానీ, ఆ గుడ్డివాడు యేసయ్యకి ఒక గాడిదని ఇచ్చాడని కానీ, ఆ గుడ్డివాడు యేసయ్యకి తోడుగా నిలబడ్డాడని కానీ, ఆ గుడ్డివాడు శత్రువులు ఎదిరిస్తున్నాడని కానీ, ఆ గుడ్డివాడు కత్తి పట్టుకుని యేసు ప్రక్కన బాడీగార్డ్లాగా నిలబడ్డాడని కానీ, ఏ సహాయము చేస్తాడని కాదు. నన్ను నమ్మాడు, నా యందు విశ్వాసం ఉంచాడు, నా దగ్గరకు వచ్చాడు. అతని ప్రొటెక్షన్ నాది, అతన్ని కాపాడాల్సింది నేను, అతన్ని రక్షించాల్సింది నేనని బాధ్యత తీసుకొని అవతల వైపున ఎక్కువ మంది ఉన్నారు శాస్త్రులు పరిసయ్యులు, వారందరినీ కాదనుకొని ఒక్కరిని పట్టుకున్నాడు. యేసు నమ్ముకున్న ఒక్కరిని పట్టుకున్నాడు యేసయ్య.
హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మంచిగా సంతోషంగా సంతోషంగా.
హల్లెలూయా. హల్లెలూయా.
నాకు అదే ఇలాంటి మాటలే నాకు ఆధారం, ధైర్యం, ఆదరణ. నన్ను ఎవ్వరు కాదన్నా, లోకం కాదన్నా, కుటుంబీకులు కాదన్నా, ఎవ్వరు ఇరుగు పొరుగు వారు కాదన్నా, నా శరీరమే నాకు వ్యతిరేకంగా తలంపు చేసిన నా ప్రభువు నన్ను విడిచిపెట్టడు. నా ప్రభువు నన్ను విడిచిపెట్టడు. నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను గనక నేను కదల్చబడను. నా ప్రభువు నాకు దూరంగా ఉండడు. ఆయన నన్ను అనాథగా విడవడు. ఆయన ఆ విశ్వాసం నాకు బాగా ధైర్యం ఇస్తుంది. ఎందుకంటున్నాడు 5వ వచనంలో, నా ప్రాణమా యెహోవా యందు నమ్మిక ఉంచి మౌనముగా ఉండుము. ఎందుకంటున్నాడు? 4వ వచనం 3వ వచనంలో ఏం చూసాం? భక్తిహీనులు ఉన్నారు, పడద్రోయి చూసేవారు ఉన్నారు. ఒకవేళ మీకు ఎవరైనా శత్రువులు పడద్రోయి చూసేవారు మనుషులు లేకపోతే సాతాను ఉన్నాడు. సాతాను నిన్ను ఎప్పుడు పడగొట్టాలని చూస్తున్నాడు. ఆ చిన్న కుమారుడు గురించి ఏమంటాడు? బాల్యము నుండే వీరిని నశింపజేయవలనని బాల్యంలో పట్టింది అటు దయ్యం. మార్కు సువార్తలో, మార్కు సువార్త 9వ అధ్యాయంలో, మార్కు సువార్త 9వ అధ్యాయం 21వ వచనం చూడండి.
అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని
ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని అడుగగా,
వారి తండ్రిని అడగగా, అతడు బాల్యం నుండియే
బాల్యము నుండియే
అది వాని బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను
ఎప్పటి నుంచి అంటే దెయ్యం బాల్యము నుండి ఏం చేయాలని ప్రయత్నిస్తుంది?
బాల్యము నుండి మిమ్ములలోను నాశనము చేయాలి, నాశనము చేయాలి.
నాశనం అంటాడు అక్కడ. ఏం చేయాలని ప్రయత్నిస్తుంది? నాశనం చేయాలని. ఒకవేళ దావీదుకున్నటువంటి శత్రువులు మనకు లేకపోవచ్చు, మనం రాజులం అండి, నా భర్త చాలా మంచివాడు, నా భార్య చాలా మంచిది, దావీదు భక్తుని భార్యలు ఇబ్బంది పెట్టారు, దావీదు భక్తుని కొడుకులు ఇబ్బంది పెట్టారు, దావీదు పక్కన మంత్రి ఇబ్బంది పెట్టాడు, దావీదుకున్న చుట్టుప్రక్కల వాళ్ళందరూ ఇబ్బంది, నాకు అటువంటి ఇబ్బందులు లేవు, సో హ్యాపీ అని నువ్వు అనుకోవచ్చు. ఓకే, నో ప్రాబ్లం, మంచిది, సంతోషం అటువంటి విషయంలో. కానీ నిన్ను నాశనం చేయాలని కంకణం కట్టుకున్న ఒకడు మాత్రం ఉన్నాడు. నిన్ను నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాడు వాడు. పేతురు భక్తుడు ఏమంటాడు? పేతురు పత్రికలో, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం చూడండి. 5:8 చూడండి.
నిబ్బరమైన బుద్ధి గలవారై
మొదటి పేతురు పత్రిక 5:8, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి.
ఆత్మీయ మెలకువ, ఆత్మీయ మెలకువ, మెలకువగా ఉండుడి.
మీ విరోధి అయిన అపవాది.
ఎవరంట అపవాది? ఎవరు?
విరోధి.
ఎవరు అపవాది? విరోధి. ఆ విరోధి అయిన అపవాది ఎలా ఉంటాడు తెలుసా? ఫ్రెండ్ లాగా ఉంటాడు. జాగ్రత్త వినండి. ఫ్రెండ్ లాగా ఉంటాడంటే మీ ఫ్రెండ్స్ కాదు, మనుషుల గురించి మాట్లాడట్లా నేను, దెయ్యం గురించి మాట్లాడుతాను. ఓహో, మా ఫ్రెండ్స్ అందరు దెయ్యాలనుకోకండి అమ్మ, మీ దండం పెడతాను. అవ్వమ్మ దగ్గరికి ఎలా వచ్చాడు? ఏయ్ తినేస్తా చూడని వచ్చాడా? అవ్వమ్మ చాలా చక్కని స్వీట్ వాయిస్, ఇది తింటే మీకు కీడు జరగదమ్మా, ఏం జరుగుతుంది? మేలు. మీరు అంటే సాతాను శత్రువుగా వచ్చాడా, మిత్రువుగా వచ్చాడా?
మిత్రువుగా
లోపల ఏముంది వానికి?
కక్ష ఉంది లోపల.
లోపల కక్ష ఉంది, లోపల మాత్రం శత్రుత్వం ఉంది, లోపల మాత్రం పగ ఉంది. ఎట్లనైనా వీరిని నాశనం, ఆదామవని పడేయాల, పాపలు నాశనం చేయాలా, ఎట్లనైనా నాశనం చేయాలా, అది వాడు కంకణం కట్టుకున్నాడు. కానీ పైకి మాత్రం అవమ్మా అవమ్మా. విరోధి అయిన సాతానంటే మనకు విరోధంగా రాడు. ఆ యేసుప్రభు దగ్గరకు వచ్చాడు, విరోధంగా వచ్చాడా? ప్రభు నువ్వు ఆకలితో ఉన్నావయ్యా, నీ మేలుకోరు చెప్తున్నాయ్యా, మంచి చెప్తున్నాయ్యా, నీకు శక్తి ఉంది గాయ్యా, ఒక్కసారి ఈ రాళ్ళకు ఆజ్ఞాపించరాదు రొట్టెలగునుగాక అని నీ ఆకలి తీర్చుకోవడానికి అద్భుతం చేయరాదయ్యా, నన్ను కాపాడమంటలే, నా ఆకలి తీర్చమంటలే, నేను మంచిగా తింటున్నా కడుపు నిండా, నువ్వు ఆకలితో ఉన్నావు, నీకు శక్తి ఉంది, నీ చేతిలో రొట్టెలు లేవు, పక్కనే రాళ్ళున్నాయి, ఒక్క మాట ఆజ్ఞాపిస్తే రొట్టెలు అయిపోతాయి, ఎందుకు ఇబ్బంది పడతావయ్యా అని మంచి సలహా ఇస్తుంది సాతాను. శత్రులాగా వచ్చాడా? బయట చేద్దామా, ఇప్పుడు ఆకలి మీద ఉన్నా, ఇప్పుడేం చూడు గెలుస్తా చూసుకుందాం మన ఇద్దరం అన్నాడా సాతాను?
వాడు విరోధే కానీ లోపల విరోధిగా ఉంటాడు, బయటికి మాత్రం సాతానిచ్చే తలంపుల సలహాలన్నీ కూడా మంచిగా ఉంటాయి, మనకి లాభం అన్నట్టుగా ఉంటాయి. కానీ వాక్యానికి వేరుగా ఉంటాయి, వాక్యానికి వేరుగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి సందర్భాలు మనం ఏం చేయాలంటే దేవుని మీద నమ్మకం పెట్టాలి. దేవుడా, సాతాను సంగతి నువ్వు చూసుకో, ఈ శోధనల సంగతి నువ్వు చూసుకో, ఈ కీడుల సంగతి నువ్వు చూసుకో, ఈ రోగాల సంగతి నువ్వే చూసుకో, ఈ నిందల సంగతి నువ్వే చూసుకో, వారు ఇష్టం వచ్చినట్టు నోరాడిస్తున్నారు వాళ్ళ సంగతి నువ్వే చూసుకో, వీళ్ళు చాలా పెద్ద ప్లాన్లు వేస్తున్నారట వీళ్ళ సంగతి నువ్వే చూసుకో, ఈ ఆర్థిక ఇబ్బందుల సంగతి నువ్వే చూసుకో, అన్ని నీ మీద వేస్తున్నానయ్యా, నీ భారం యెహోవా మీద మోపు అన్నట్టుగా అన్ని నీ మీద వేస్తున్నా, నువ్వేం చేస్తావో చేయనైనా, నీ పాదాల దగ్గర కూర్చున్నాను అని మనం మౌనం వహించగలిగితే ప్రభు దగ్గర ఆయన మాట్లాడతాడు మన సమస్యలతో.
హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును.
హల్లెలూయా. హల్లెలూయా.